అసలే పండగ సీజను, కూలీలు కానీ లేదంటే సాధారణ ప్రజలు, పేద ప్రజలు అందరూ కూడా పండగ సమయంలో 4 రూపాయలు రావాలని కోరుకుంటారు. కానీ ఉపాధి హామీ పనుల్లో ఇప్పటికే దాదాపు 6 నెలలుగా బకాయిలు పడిపోయిందంట రాష్ట్ర ప్రభుత్వం. ఇది కేంద్ర ప్రభుత్వం చెప్పిన లెక్కలే. ఆగస్టు 10 తర్వాత ఇప్పటి వరకు చాలా మంది ఉపాధి కూలీలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందాల్సిన డబ్బులు అయితే అందలేదు. ఇవి దాదాపుగా 454 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉంది. దేశం అంతా చాలా రాష్ట్రాల్లో ఉంది, కాకపోతే ఇది ఆంధ్రప్రదేశ్లో చాలా అత్యధికంగా ఉంది. అంటే ఇప్పటికే కొన్ని పథకాలకు సంబంధించి ఇలాంటి ఉపాధి కూలీలు మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. అలాగే నిధులు కూడా డైవర్ట్ అవ్వనివ్వం అని ముందు నుంచి చెప్తున్నారు. దీని మీద మరి ఆయన ఎందుకు పట్టించుకోవట్లేదు? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సైలెంట్ గా ఉంది? అసలే సంక్రాంతి వచ్చిందంటే గతంలో చంద్రన్న కానుకని, లేదంటే రంజాన్ వచ్చినప్పుడు రంజాన్ తోఫా అని ఇలా కొన్ని కొన్ని ఇచ్చేవారు, కానుకలు ఇచ్చేవారు. మరి ఇప్పుడు సంక్రాంతి వచ్చేసింది కానీ ఆ హడావుడు కూడా ఏమీ లేదు. వేరే వేరే కార్యక్రమాలు చేస్తున్నారు. అవన్నీ పక్కన పెడితే అవి కూలీలకి, ఉపాధి కూలీలకి ఈ డబ్బుల మీద ఆధారపడి జీవించే వాళ్ళ పరిస్థితి ఏంటి? గాలికి వదిలేసినట్టేనా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక పక్క ఉపాధి పనులు తగ్గిపోయినాయి అంట, కూలీలకి కూలీ దొరకట్లేదు. మరో పక్క దాదాపుగా 6 నెలలుగా వాళ్ళకి బకాయిలు ఉండిపోయినాయి అంటే ఎందుకు ప్రభుత్వం సైలెంట్ గా ఉంది?
అంటే వార్తలు ఇదివరకు ఈనాడు జ్యోతి రాసేయి jagan ఉన్నప్పుడు, ఇప్పుడు సాక్షి రాస్తుంది. నిజంగా కూలీ దొరకట్లేదా? కూలీకి మనుషులు దొరకట్లా. కూలీ దొరకపోవడం కాదు, కూలీకి మనుషులు దొరకట్లా. రియల్ ఎస్టేట్ రంగంలో అయితే కొంత గ్యాప్ ఉంది క్లియర్. ఎందుకంటే కన్స్ట్రక్షన్స్ కాస్త స్లో డౌన్ అయినాయి. కన్స్ట్రక్షన్స్ స్పీడ్ ఎప్పుడు అవుతాయి అంటే కొనుగోళ్లు విపరీతంగా ఉన్నప్పుడు చకచకా జరుగుతూ ఉంటాయి కన్స్ట్రక్షన్స్ కూడా. కొనుగోళ్లు తక్కువగా ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్స్ తక్కువగా తగ్గుతాయి. తగ్గినప్పుడు అక్కడ కూలీలతో అవసరం తగ్గుతుంది. అంటే ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక బిల్డరు ఒక 10 ఫ్లాట్లు కడుతున్నాడు, 10 హౌసెస్ కడుతున్నాడు, ఇండివిజువల్ హౌసెస్. ఈ 10 ఇండివిజువల్ హౌసెస్ కడుతున్నప్పుడు ఒకటో రెండో సేల్ అయిపోయినాయి అనుకోండి, అతను వేగంగా పూర్తి చేయిస్తాడు అన్నిటినీ కూడా. అలా కాకుండా ఏ పెద్దగా అందరూ వచ్చి ఎంక్వైరీ చేస్తుంటారు కానీ కొనట్లేదు అనుకోండి, ఒకరోజు చేయాల్సిన పనిని వారం 10 రోజులు చేయమంటాడు, నిదానంగా ఆపుతుంటాడు, ఇప్పుడే వద్దులే నెక్స్ట్ వీక్ చేద్దాంలే, ఆ తర్వాత వీక్ చేద్దాంలే అని. అలాంటి పరిస్థితులు ఇప్పుడున్నాయి రాష్ట్రంలో. చాలా చోట్లన భవన నిర్మాణ కార్మికులకి సంబంధించి కావాలని ఆలస్యం చేస్తున్నారు బిల్డర్లు. ఎందుకంటే గబక్కన చేసేస్తే కొనుక్కునే వాళ్ళు లేకపోవడం వలన. ఇప్పటికి కూడా మన దగ్గర వచ్చినటువంటి సొమ్మంతా తీసుకెళ్ళి హైదరాబాద్లో కొంటున్నారు, బెంగళూరులో కొంటున్నారు, కానీ మన అమరావతి, విజయవాడ, గుంటూరులోనూ ఇన్వెస్ట్ చేయట్లేదు. అయితే గీతే విశాఖపట్నంలో చేస్తారనుకుంటే విశాఖపట్నంలో కూడా ఇంకా భోగాపురం సెట్ అవ్వాలా, వీళ్ళు చెప్పేటటువంటిది అదేదో గూగుల్ ఇట్లాంటివన్నీ చూసుకోవాలి కదా. అదంతా అయ్యాక ఆ ప్రాంతానికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తుంటే అక్కడికి వచ్చే ఉద్యోగులకి ఇల్లు కావాల్సి ఉంటే అప్పుడు అపార్ట్మెంట్ కడతాను, ఇండివిజువల్ హౌసులు కడితే బెటర్. కానీ ముందుగా వీళ్ళు ఎక్కడ కడతారులే అక్కడ పెడతారులే అని చెప్పేసి కొనుక్కుంటే కట్టేస్తే నష్టం కాబట్టి లేదు. ఇది ఒక రకమైనటువంటి సమస్య ఆంధ్రాలో కనబడుతుంది. రెండవది వ్యవసాయం. ఈసారి తాజా జాతీయ గణాంకాల ప్రకారం చూసుకుంటే టాప్ 5 ఇంక్రీజింగ్ అంటే వరి ఉత్పత్తిలో అత్యధికంగా ఉన్నటువంటి రాష్ట్రం కింద తెలంగాణ ఉంది భారతదేశంలో. అతి తక్కువ ప్రొడక్షన్ ఉన్నటువంటి రాష్ట్రాలలో అంటే లో ప్రొడక్షన్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో మనం రెండో స్థానంలో ఉన్నాం. ఇది మరొక బాధాకరమైనటువంటి పరిస్థితి. అంటే గ్రౌండ్ లెవెల్లో వ్యవసాయ పనుల దగ్గర మందగిస్తోంది కూలీలకి. ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఉపాధి హామీ కూలీలు అనేటటువంటి వాళ్ళు ఈ రెండు పనులు లేనప్పుడు, అంటే వ్యవసాయ పారిశ్రామిక కాదు, వ్యవసాయ భవన నిర్మాణ పనులు లేనప్పుడు ఖాళీగా ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళకి పనులు కల్పించడమే ప్రభుత్వం చేయాల్సినటువంటి పని. ఆ పనులు అది ప్రభుత్వ భవనాల నిర్మాణం కావచ్చు, అప్పట్లో jagan నాడు నేడు స్కూళ్ళకి వాళ్ళని వాడారు. అట్లాగే ఇతరత్ర అంటే కాంట్రాక్టరే కట్టిస్తాడు, కానీ ఈ కూలీలకి చేసే పనిని ఆ డబ్బులు కాంట్రాక్టర్ ఇవ్వకుండా ఆ పథకం ద్వారా ఇప్పిస్తారు. తద్వారా కాంట్రాక్టర్కి వెసులుబాటు కల్పిస్తారు. ఇక్కడ ఇప్పుడు అట్లాంటి పనులే జరుగుతున్నాయి. దీని వలన లేట్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే సదరు కాంట్రాక్టర్ ఆ పని పూర్తి చేస్తే తప్పించి ప్రభుత్వం అప్రూవల్ ఇవ్వదు. ప్రభుత్వం అప్రూవల్ ఇవ్వకపోతే పైన ఆ డబ్బులు రావు. ఇది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానాన్ని పెట్టింది. దాన్ని వీళ్ళు మధ్యలో డ్రాగ్ చేస్తున్నారు, లేదంటే కావాలని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త ప్రతిపాదన ప్రకారం ఎక్కడైనా పని ఉపాధి హామీ పనిని ఫిక్స్ చేస్తారో ఆ పని డీటెయిల్స్ అందులో అప్లోడ్ చేయాలి యాప్లో. ఆ పని 50 లక్షల లోపు మాత్రమే అయ్యి ఉండాలి. ఇదివరకు ఏంటంటే 1.5 కోటి 2 కోట్లు మామూలు పనులు కూడా కాంట్రాక్ట్ ఇచ్చి ఉపాధి హామీ కిందకు చూపెట్టేసి ఆ కూలీ డబ్బులు మళ్ళీ ఆ కాంట్రాక్టర్కే ఇస్తూ వచ్చారు. అంటే పేరుకి ఇక్కడ ఉపాధి హామీ, కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పనుల్ని ఇలా చేయించుకుంటూ అది పేరు రాష్ట్ర ప్రభుత్వాలకు పోతుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందన్న సంగతి ఉపాధి కూలీకి కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉండేది. దాన్ని ఇప్పుడు మార్చేటటువంటి ప్రయత్నం అన్నటువంటిది తీసుకొస్తున్నది అత్యంత కీలకమైనటువంటిది. ఇందులో భాగంగా ఏం చెప్పిందంటే, నువ్వు ఫస్ట్ రోజున అప్రూవల్ అయినప్పుడు అప్రూవల్ దాంట్లో అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత పని జరుగుతున్నప్పుడు ఎప్పటికప్పుడు ఎంత పని అన్నటువంటి ఫోటోలతో సహా అందులో పెడుతుండాలి. మూడోది వచ్చేటప్పటికి ఆ కూలీలకి సంబంధించినటువంటి డీటెయిల్స్, అంటే ఎంతమందిని కూలీలు పెట్టుకున్నాం, ఆ కూలీల ఉపాధి హామీ కూలీలు ఎంతమంది, ఆ ఉపాధి హామీ కూలీల యొక్క ఉపాధి హామీ కార్డు ఏదైతే ఉంటుందో జాబ్ కార్డు, ఆ నెంబరు, దాంతోపాటుగా బ్యాంక్ అకౌంట్ వాళ్ళది, అవి రెండింటినీ మెన్షన్ చేయాలి. ఈ మెన్షన్ చేస్తే అందులో ఆ అకౌంట్లోనే డబ్బులు వేస్తామని చెప్తున్నటువంటిది కేంద్ర ప్రభుత్వం. అట్లా చేస్తే కనుక ఇక రాష్ట్ర ప్రభుత్వపు డ్రామాలు వర్కౌట్ కాదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వానికి ఒక చిన్న గేమ్ ప్లే చేస్తున్నాయి. ఏంటయ్యా అంటే, అయ్యా మీరు చెప్పిన మాట వాస్తవమే, మీరు చెప్పింది నిజాయితీతోనే మేము కూడా నిజాయితీగానే ఉంటాము. ప్రస్తుతం ఆ కూలీలు వాళ్ళేమో పాపం అలా వచ్చి ఇలా ఖర్చులు పెట్టుకుంటుంటారు కదా, వాళ్ళు ఈ ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్స్లో బ్యాంకులకి డబ్బులు ఎగ్గొట్టడం వల్లనో లేకపోతే బ్యాంకుల దగ్గర నుంచి లోన్ తీసుకుని కట్టకపోవడం వల్ల మీరు డబ్బులు వేస్తే ఆ అమౌంట్ కాస్త ఆ బ్యాంకుకి వెళ్ళిపోతుంది. వాళ్ళు లో బడ్జెట్లో ఉన్నటువంటి కారణంగా అందుమూలంగా వాళ్ళు ఆ అకౌంట్ ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు, వేరే అకౌంట్ ఇస్తాం అందులో పెట్టండి అని అడుగుతోంది. అలా చెయ్యడం అంటే అప్పుడు కాంట్రాక్టర్ గారు వేరే అకౌంట్ తీసి ఇచ్చి దాంట్లో ఇచ్చే పని చేస్తారేమో అన్నది కేంద్ర ప్రభుత్వపు లెక్క. కాబట్టి అక్కడ ఈ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఆ డబ్బులు ఆగినాయి అన్నటువంటి ప్రచారం కూడా ఉంది. వాస్తవంగా ఈ డీటెయిల్స్ అన్నీ విన్నది నేను, స్పష్టతనివ్వాల్సిందైతే ఆ సంబంధిత ఉపాధి హామీ శాఖ మంత్రి గారు.
అవును సార్, నిజంగా గ్యాప్ ఉంటే మరి ప్రభుత్వం ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్ గా ఉంది?
సైలెంట్ ఏముండదు ఎప్పుడు కూడా.
6 నెలలు అంటే, 6 నెలలు అంటే మాటలు కాదు కదా.
ఇదేంటంటే ఇదివరకు jagan టైంలో ఏడాది గ్యాప్లని కూడా చెప్పారండి బేసిక్గా.
ఓకే.
అక్కడ సమస్య ఏంటంటే పనిని బట్టి ఉంటుంది. వీళ్ళు అనేది ఏంటి, ఏ రోజు ఆ రోజు ఇయ్యడం అనేటటువంటిది. ఉపాధి హామీలు అట్లా ఇవ్వరు.
అవును.
కేంద్ర ప్రభుత్వం అట్లా ఇవ్వాలనుకుంటోంది, కానీ దానికి తగ్గట్టు వీళ్ళు వ్యవహరించరు.
అవును.
ఇక్కడ ఏంటంటే ఉపాధి హామీ అనేటటువంటిది ఒక బంగారు బాతు. దాంట్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే పిసుక్కు తినేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం.
అది అవును.
అరే బాబు, దాన్ని మేము గుడ్లు తీసుకోండి కానీ మీరు కోడిని చంపేయబాకండి అని చెప్తోంది కేంద్రం. వీళ్ళు ఇప్పుడు ఆ కోడిని చంపకుండా గుడ్డుని ఎట్టా కాపాడుకోవాలి అర్థం కాక తలబట్టుకుంటున్నారు అనమాట. ప్రస్తుతము ఇదేంటి మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, అధికారంలోకి రాకముందు ప్రతి ప్రతిపక్షము కూడా ఉపాధి హామీ దుర్వినియోగం అని చెప్తుంది. అధికారంలోకి వచ్చాక ఉపాధి హామీ ద్వారా మేము ఇన్ని పనులు చేశామని చెప్తుంది. ప్రతిసారి ఉపాధి హామీ వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అయ్యో రైతులకు అన్యాయం జరుగుతోంది, భవన నిర్మాణాలకు అన్యాయం జరుగుతోంది, ఉపాధి హామీ దుర్వినియోగం అయిపోతుందని చెప్తుంది. అధికారంలోకి రాగానే మళ్ళీ అదే పనిని వీళ్ళు చేస్తారు. ఇది తరతరాల సంప్రదాయం అయిపోయింది మనకి.
అవును.
దీంట్లో స్పష్టత జర్నలిస్టులందరికీ తెలిసినా రాయరు.
హ్మ్.
ఇంకోటి, ఇదివరకటి రోజుల్లో పాపం దాన్ని క్రాస్ చెక్ చేయడం కోసం అని చెప్పేసి ఈ సిస్టమ్ పెట్టారు, సోషల్ ఆడిటింగ్ అన్నటువంటిది.
హ్మ్.
సోషల్ ఆడిటింగ్లో తెలుగుదేశం హయాంలో 2019కి ముందు కన్స్ట్రక్ట్ చేసాం, రోడ్డు వేసాం, కాలువ కట్టామని చెప్పిన వాటిలో మూడొంతులు లేవని చెప్పి ఆ తర్వాత సోషల్ ఆడిటింగ్లో తేలింది.
అవును.
దాని మీద కేసులు పెట్టారు, ఆ డబ్బులు ఇవ్వలేదు.
హుహు.
కేసులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు వీటిట్లలో.
హ్మ్.
ఉపాధి హామీ సద్వినియోగం కావాలంటే ఉపాధి హామీ పని ఉండాలా, పనిలో కార్మికుడు ఉండాలా, కాంట్రాక్టర్ లేకుండా ఉండాలి, ప్రభుత్వమే మానిటరింగ్ చేస్తూ ఉండాలి, డబ్బులు నేరుగా వాళ్ళకే వెయ్యాలి. అలా కాకపోతే సోషల్ ఆడిటింగ్లో జరగలేదని తేలితే జైల్లో పెడతామనేటటువంటి సిస్టమ్ రావాలి. అప్పుడు పరిస్థితి దారికి వస్తుంది.
అవును. హ్మ్. సార్ ఒకటి నిజంగానే కూలీలకి అయితే లోటు లేదు. అలాగే ఇప్పుడు మిగిలిన రియల్ ఎస్టేట్ రంగం కానీ వ్యవసాయ కూలీలకు కానీ ఎక్కడ కూడా ఉంది. కానీ ఇందులో ఉపాధి హామీలో పని దినాలు తగ్గించారు. పని దినాలు తగ్గడం వల్ల కూడా
లేదు, పని దినాలు పెంచారు. పని దినాలు ఇప్పుడు 150 చేశారు, ఇదివరకు 100. ఆ కరోనా టైంలో 200 చేశారు.
అవును. మొన్న మొన్న పెంచినట్టు.
పని దినాలు పెంచారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే సమస్య ఏమొస్తుందంటే ఇక్కడ ఈ మొత్తం నాటకానికి అసలు కారణం ఏంటయ్యా అంటే, ఇదివరకు 100 రూపాయల పనికి 100 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, అందులో 30 రూపాయలు మెటీరియల్, 70 రూపాయలు కూలీలకి.
హ్మ్. అవును.
వీళ్ళు ఏం చేసేవాళ్ళు, కాంట్రాక్టర్కి 10,000 రూపాయలు కాంట్రాక్ట్ ఇచ్చి ఈ కూలీలకి కాంట్రాక్టర్ ఇచ్చుకునే డబ్బుల్ని తగ్గించుకుని ఇటు వీళ్ళ చేతనే చేయించుకోమని చెప్పేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే రికార్డులోనేమో రాష్ట్ర ప్రభుత్వం పనిచేసినట్టు ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం రికార్డుల్లో కూడా ఈ పని చేసినట్టు ఉంటుంది, డబ్బులు కేంద్ర ప్రభుత్వాన్ని, పనేమో రాష్ట్ర ప్రభుత్వాన్ని.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండు రకాల మోసం జరుగుతుంది అనమాట.
హ్మ్.
దీన్ని గ్రహించినటువంటి కేంద్ర ప్రభుత్వం కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఏం పెట్టింది, అందుకని ఈ 100 రూపాయల పనిని 150 రోజులు ఇద్దాం కూలీలకి, కానీ 40% డబ్బులు మీరు పెట్టుకోండి అంది.
హ్మ్. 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 అవును. అది మొన్నే కదా సార్ చెప్పింది.
100లో 40 రూపాయలు మీరు పెట్టుకోండి అంది
అవును. అది మొన్నటి నుంచే కదా!
కదా.
ఏది ఏది గాంధీ పేరు తీసి మార్చారు అన్నప్పటి నుంచి కదా!
అప్పుడు పెట్టుకొచ్చారు.
అవును.
దాంతోపాటు ఏమైంది, ఈ 150 రోజులు అంటే కేంద్రం ఇచ్చే 100 రోజులు డబ్బులు ఇచ్చేసినట్టే.
హ్మ్.
అది కేంద్రం 100 రోజులు కూలీ ఎంత ఇస్తో 150 రోజులకి ఇస్తుంది.
అవును. హ్మ్.
అది
అంటే మొన్నటి వరకు రాష్ట్ర భాగస్వామ్యం అయితే లేదు కదా సార్. ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి వస్తాయి ఇవి.
లేదు, అదే కదా, అందుకే కదా ఇప్పుడు మార్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర భాగస్వామ్యం లేకుండా రాష్ట్రం నాదని చెప్పుకుంటోంది. మేము రోడ్డు వేసాం, మేము కాలువ కట్టాం, మేము చేసాం అంటోంది.
అవును.
డబ్బులు కేంద్రాన్ని ఆ పేరు వెళ్ళదు.
హ్మ్.
పైగా ఇక్కడ చేస్తుంది ఏంటి, ఇప్పుడు సింపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, వ్యక్తి పని చేస్తున్నాడని చెప్పి మిషన్తో పని చేపిస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
యంత్రాలతో పని చేయించి ఈ కూలీల పేర్లు అక్కడికి పంపించి డబ్బులు తినేస్తున్నారు.
అది. హ్మ్.
అంటే ఇప్పుడు 100 మంది కూలీలు పెట్టుకున్నామంటే సరే మీరు ఆ లెక్క పంపించండి అంటే లెక్క పంపిస్తున్నారు వీళ్ళు అక్కడికి.
హ్మ్. హ్మ్.
డబ్బులు బల్క్ అమౌంట్ క్యాష్ తీసేసుకుని వీళ్ళు తీసేసుకుంటున్నారు ఆ కూలీల పేరుతో.
హ్మ్. హ్మ్.
కేంద్రం రికార్డులోనేమో ఆ 100 మంది కూలీలకు పని చూపెట్టినట్టు, ఇదిగో మేము ఇన్ని లక్షల పని దినాలు చేయించాం, ఇన్ని కోట్ల పని దినాలు చేయించాం అంటారు.
అవును. హ్మ్.
లేదు అక్కడ సమస్య.
హ్మ్. హ్మ్.
ఎక్కడో బాగా ట్రబుల్ అయ్యి బాగా తిరగబడతారు జనాలు అనుకున్న చోట మాత్రమే ఉపాధి హామీ కింద పనులు ఇస్తున్నారు.
అంటే ముందు గతంలో పేర్లు రాసి మస్తర్లు వేసినప్పుడు ఆ పొరపాటు జరుగుతుందని అనుకున్నారు. తర్వాత వేలిముద్రల సిస్టమ్ మీద పెట్టారు. అయినా సరే మళ్ళీ అక్కడ కూడా యాప్లు అదే అనే అంత అప్డేట్ చేసినా సరే ఈ అంటే ఇది మొన్నే వచ్చింది కదా సార్, రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామ్యం అనేది ఇంకా అది మొదలవుతుంది లేదో కూడా తెలియదు.
తర్వాత యాపుల్లో ఫోటోలు పెట్టింది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం.
కానీ ఇప్పుడు ఇది 6 నెలల నుంచి బకాయిలు ఉన్నాయి కదా, అంటే కేంద్రం
ఆ బకాయిలు వేరు, నేను చెప్పాను కదా, ఆ బకాయిల్లో వచ్చిన సమస్యల్లా వీళ్ళు స్పష్టతనివ్వాలి.
డబ్బులు
అది కాంట్రాక్టర్ పని పూర్తి చేయలేదా, పూర్తి చేస్తే డబ్బులు వస్తాయి.
అంటే కేంద్రం నిధులు
అది
అదే అండి, ఇప్పుడు కేంద్రం నిధులు రిలీజ్ చేసేస్తే ఇవి కాంట్రాక్టర్ల దగ్గర ఆగిపోయినాయా, లేదంటే మధ్యలో ఎవరైనా వీటిని తినేస్తున్నారా, అది కూలీల వరకు చేరట్లేదా అని.
పని అసంపూర్ణంగా ఉంటే కేంద్రం ఇవ్వదు, లేదా పని పూర్తయిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇస్తే వీళ్ళు ఆపేసి ఉండాలి. ఏమైనా జరిగి ఉండొచ్చు.
అవును. కానీ ఈసారి సంక్రాంతికి అంటే బాబు గారు మర్చిపోయారా సార్? ఎలాంటి కానుకలు లేవు, ఏమి లేవు, సంక్రాంతి వచ్చేసింది.
ఈ టర్మ్లో అసలు ఏమీ చేయలేదు కదా. అప్పట్లో jagan ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు. jagan ఉన్నప్పుడు ఏం చేశాడు, ఈ పండగప్పుడుకు ముందే ఆ నిధులు ఏదో ఒకటి వేసేవాడు, దాంతో వాళ్ళు పండగ చేసుకునేవాళ్ళు.
అవును, మేము అది చేసాం. అవును.
నువ్వు పెట్టింది ఆఫ్టర్ ఆల్ ఆల్రెడీ నీ పథకంలో భాగమే లేవా, మేమైతే కనుక సంక్రాంతి కానుకని ఇచ్చేవాళ్ళం, రంజాన్ తోఫా క్రిస్మస్ కానుకని ఇచ్చేవాళ్ళం.
అవును, చంద్రన్న కానుకని సంచులు కూడా ఇచ్చేవారు అప్పుడు.
ఈ ట్రిప్పు ఎన్నికలు అయిన తర్వాత మాత్రం ఏ ఒక్కటి ఇవ్వట్లా. అదే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే ఇవన్నీ ఉంది. ఇంకా
అంటే నిధులు లేక లేదంటే మర్చిపోయారా, ఇంకా సూపర్ 6 తోనే అయిపోయిందని అనుకుంటున్నారా?
అన్నీ ఇచ్చినోడే ఓడగొడితే మనం ఇవన్నీ ఇవ్వడం వల్ల ఏమైనా ఓట్లు వస్తాయి. అంతకుముందే ఇవన్నీ ఇచ్చారు, ఓడిపోయారు వీళ్ళు. తర్వాత jagan అన్నీ ఇచ్చాడు, ఓడిపోయాడు. కాబట్టి ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇచ్చి ఎక్కువ ఇస్తున్నట్టు చెప్పే ప్రయత్నమే ఈసారి చేస్తుంది.
ఇంకెంతకు మించి ఇచ్చే ఉద్దేశం కూడా లేదేమో ఇప్పుడు ఈ ఏడాది ఇవ్వకపోతే.
అంతే అంతే. లేకపోతే లాస్ట్ ఇయర్ ఇస్తారు అన్నీ కలిపి.
అప్పుడు మొదలవుతాయా చంద్రన్న కానుకలు, రంజాన్ తోఫాలు ఇవన్నీ కూడా?
అంతే అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి ఉపాధి హామీ పనులకు సంబంధించి డబ్బులు ఇచ్చే విషయంలో ఈ క్లారిటీ అయితే రావాలి. ఎక్కడ ఆగిపోయినాయి? కాంట్రాక్టర్ దగ్గర ఆగిపోయినాయా? పనులు అసంపూర్తిగా ఉండడం వల్ల నిధులు రాలేదా? కాకపోతే 6 నెలలుగా బకాయిలు ఉన్నాయి అనేది కేంద్రమే చెబుతున్న లెక్క. దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ అది కూడా టాప్లో ఉందట. మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటది? డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమైనా ప్రశ్నిస్తారా? సైలెంట్గా ఉంటారా?